Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
నమస్కారం అవంతి.
నమస్తే అండి.
చెప్పండి మరి, ఎప్పటి నుంచి మీ శిక్షణ శిబిరం మొదలైంది? ఏమేం నేర్పిస్తున్నారు మీ పిల్లలకు?
ఇది ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ నుండి స్టార్ట్ అయిందండి.
ఉమ్.
మా పిల్లలకి ఆ క్యాంప్లో కూచిపూడి శిక్షణ జరుగుతుంది.
ఈ సంవత్సరమే కదా?
అండ్ ఈ సంవత్సరం ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్కి స్టార్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
అంటే గత టూ ఇయర్స్ నుండి నేర్పిస్తున్నాం. ఈ ఇయర్ కూడా పెట్టినాం క్యాంప్. ఇది వన్ మంత్ క్యాంప్. దీంట్లో ఆల్మోస్ట్ ఎయిటీ స్టూడెంట్స్ వరకు అయితే పాల్గొంటున్నారు ప్రస్తుతం ఇప్పుడైతే.
ఉమ్.
తర్వాత మా క్యాంప్ స్పెషాలిటీ ఏంది అని అంటే, మేము ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో మీరు రెగ్యులర్ క్లాసెస్కి వెళ్తే మీకు ఏమైతే నేర్పిస్తారో అది మేము వన్ మంత్లోనే కవర్ చేస్తాం అన్నట్టు.
ఆ. నేర్పించాలి.
పిల్లలకి స్టెప్స్ బేసిక్స్ అయితే స్ట్రాంగ్ చేస్తాం పిల్లలవి.
ఉమ్.
అంటే ఎవరికి dance రాకపోయినా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి బేసిక్స్ స్ట్రాంగ్ చేయించడమే మా గోల్ అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
స్టెప్స్ నేర్పిస్తాం.
ఉమ్.
ఆ తర్వాత కొన్ని హస్తాలు చెప్తాము, పాద భేదాలు, నృత్య భేదాలు, పాతకాల మాటలు కూడా అంటే ఇప్పుడు ఎక్కడ కనిపించడం లేదు కాబట్టి వాటిని కూడా పిల్లలకు తెలియజేయడం అనేది మా ప్రత్యేకత అన్నట్టు.
ఉమ్. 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 ఓకే. అయితే మీరు మీ డాన్స్ను ఎక్కడ నేర్చుకున్నారు? ఇప్పుడు కూచిపూడి అనేటిది కొంతమంది పిల్లలు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ మధ్య కాలంలోనైతే ఎక్కువ పిల్లలు గేమ్స్ ఆడుకోవడము, ఈ సెల్ ఫోన్లకే అంకితం అయినట్టు అనిపిస్తుంది. మీరు నేర్పించాలని ముందుకు వస్తుండడం వల్ల పిల్లలు కొంచెం ముందుకు వస్తున్నారు. అసలు dance అంటే ఏంటి, కూచిపూడి అంటే ఏంటి, భరతనాట్యం అంటే ఏంటి, మన సాంప్రదాయ నృత్యాలు అసలు ఉంటాయి, ఎట్లుంటాయి ఏంటనేది ప్రత్యేకతలు తెలుసుకునే ప్రయత్నం కొంతమంది పిల్లలు చేస్తున్నారు. మరి వాళ్ళ కోసం ఎటువంటి అవగాహన చేస్తున్నారు మరి?
అంటే ఇప్పుడు ఎప్పటికైనా ట్రెడిషన్ ట్రెడిషనే అవుతుంది.
అవును.
సో మన ట్రెడిషన్ని మనం అందరికీ తెలియజేయాలి, అంతేగాని వెస్టర్న్ కల్చర్ని మనం అడాప్ట్ చేసుకోవడం చాలా తప్పు. అంటే వాళ్ళు కూడా మన కల్చర్ని రెస్పెక్ట్ చేస్తారు, బట్ then మనం కూడా మన కల్చర్ని మన దాంట్లో ఉంచుకోవాలి, అంతేగాని ఎక్కడ కనిపించడం లేదు ఇప్పుడు క్లాసికల్ డాన్సెస్, క్లాసికల్ మ్యూజిక్ కానీ కర్ణాటక మ్యూజిక్ కానీ అసలు ఎవ్వరు ప్రిఫర్ చేయటం లేదు. అందరు hip hop, rock and roll, salsa ఇటువంటియే ఎక్కువ నేర్చుకోనికి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
అవునవును.
సో ఇప్పుడు పిల్లలకి ఏంది అని అంటే మన ట్రెడిషన్ని, మన కల్చర్ని మనం మర్చిపోకుండా వాటిని మనం కూడా నేర్చుకొని వేరే వాళ్ళకి కూడా తెలియజేయడం అనేదే నేను నేర్పియాలని అనుకుంటున్నా.
అవును. నేర్చుకొని.
అదే సో నేను ఫోర్ ఇయర్స్ అప్పటి నుండి నేర్చుకుంటున్నా. డాక్టర్ ఎం మేకవీర గారు నా గురువు గారు.
ఓకే.
ఆల్మోస్ట్ టెన్ లెవెన్ ఇయర్స్ నేర్చుకున్నా నేను. తర్వాత సర్టిఫికేట్ కోర్స్ చేసిన, ఆ తర్వాత గత మూడేళ్ల నుండి నేర్పిస్తున్నాను. సమ్మర్ క్యాంప్స్ పెడతాను, త్రీ ఇయర్స్ అవుతుంది.
మూడు సంవత్సరాల నుండి వేసవి శిక్షణ శిబిరాన్ని మీరు నిర్వహిస్తున్నారు కదా, మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత తేడా మీరు గమనిస్తున్నారు మరి పిల్లల నేర్చుకునే విధానం?
ఫస్ట్ క్యాంప్లో ఎట్లయిందనంటే అసలు కూచిపూడి అంటే తెలియదు ఎవరికి అన్నట్టు ఉండే.
హ్మ్. హ్మ్.
అంటే కరోనా అయిపోయింది, లాక్డౌన్ తర్వాత చాలా లాంగ్ బ్రేక్, అసలు టూ ఇయర్స్ ఇంట్లో నుండి వెళ్ళలే పిల్లలు.
హ్మ్. అవునవునవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడే బయటికి రావడం, ఇన్వాల్వ్ అవ్వడం పిల్లలతోని.
హ్మ్.
అంటే వాళ్ళకు కూడా ఎట్లా అంటే సోషల్గా అసలు వాళ్ళు కాంటాక్ట్లో లేకుండే, ఎక్దమ్ ఐసోలేషన్లో ఉన్నట్టుండే వాళ్ళకు కూడా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి, అంటే ఫస్ట్ ఇయర్లో ఎట్లుండే అంటే కొంచెం అయినా ఒక ఎనిమిటీ అని అనేది ఉంటుండే పిల్లల మధ్యలో, అంత ఇన్వాల్వ్ అవ్వకపో.
హ్మ్. హ్మ్. అవ్వకపోతుండే.
మెల్లంగా మెల్లంగా స్టూడెంట్స్ పెరిగిండ్రు. ఫస్ట్ డే ఒక ట్వంటీ ఫైవ్ వరకు వచ్చిండ్రు ఫస్ట్ క్యాంప్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే లాస్ట్ డే చూస్తే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వరకు వచ్చిండ్రు. మంచిగా సాంగ్స్ నేర్చుకున్నారు వాళ్ళు కూడా, Dance నేర్చుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అదే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి అంటే లాస్ట్ ఇయర్ వాళ్ళు కూడా వచ్చిండ్రు, వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ ఇంప్రూవ్ అయింది వాళ్ళది కూడా.
హ్మ్.
కొత్త పిల్లలు వచ్చిండ్రు, వాళ్ళకి నేర్పియడం, వీళ్ళు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అట్లా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కూచిపూడి గురించి తెలుసుకున్నారు. కూచిపూడి అనే కాదు, అంటే ఇప్పుడు నేను నా క్లాస్లో థియరీ క్లాసెస్ కూడా తీసుకుంటా, క్లాసికల్ డాన్సెస్ అవన్నిటిపైన. సో వేరే క్లాసికల్ డాన్సెస్ పైన, వేరే నేషనల్ డాన్సెస్ అవిటి గురించి కూడా తెలుసుకున్నారు. ఈ ఇయర్ క్యాంప్కి అయితే అసలు ఎక్సలెంట్. మేము ఇంత రివ్యూ అంటే ఇంత రియాక్ట్ అవుతారు మంది అని అనుకోలేదు.
హ్మ్.
ఎయిటీ ఎయిటీ ఫైవ్ వరకు వస్తున్నారు పిల్లలు. ప్రతి ఒక్కరు మళ్ళీ అంతే ఇంట్రెస్ట్ చూపెడతారు. ఇప్పుడు తెలుసుకున్న కొద్దీ మనకి ఇంకా తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది.
హ్మ్. తెలుసుకోవాలనే ఆసక్తి పెరుగుతది. హ్మ్.
సో పిల్లల దాంట్లో అది నేను గమనించిన.
హ్మ్.
నా దగ్గర ఫస్ట్ క్యాంప్కి వచ్చిన వాళ్ళు కూడా ఈ ఇయర్ వచ్చిండ్రు.
హుహుహు.
సో ఇంకా వాళ్ళ దాంట్లో ఇక ఇంప్రూవ్మెంట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఫస్ట్ దానికంటే ఇప్పుడు చాలా బాగా చేస్తారు.
హ్మ్. హ్మ్.
చాలా అంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వేరే వాళ్ళకి నేర్పియాలా అని చెప్పేసి.
హ్మ్.
సో ఈ థర్డ్ ఇయర్ కాబట్టి అసలు చాలా బాగా చేస్తున్నారు పిల్లలు కూడా.
హ్మ్. ఇప్పుడు ప్రైవేటుగా చాలామంది సమ్మర్ క్యాంప్స్ అని నేర్పిస్తున్నారు. ఇక వాళ్ళ తాహతకు తగ్గట్టు పిల్లల్ని ఆకర్షితులను చేయడానికో, లేకపోతే నిజంగానే పిల్లలకు ఒక ఆట విడుపు కార్యక్రమాలు నిర్వహించడానికో సమ్మర్ క్యాంప్స్ అనేటివి మన జిల్లాలో కూడా చాలా చోట్లలో చెప్తున్నారు. సమ్మర్ క్యాంప్స్ నిర్వహిస్తున్నారు. పిల్లలు కూడా చాలామంది ఆసక్తిగా వెళ్తున్నారు. తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఆసక్తిగా పంపిస్తున్నారు. అయితే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క సమ్మర్ క్యాంప్ది ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది. కొందరు ఈత నేర్పించడం పిల్లలకు, రకరకాల ఆటలు, పాత ఆటలని, కొత్త ఆటలని, రెజ్లింగ్ అని, అది ఇది రకరకాల ఆటలు నేర్పిస్తున్నారు ఇప్పుడు సమ్మర్ క్యాంప్స్లలో. మరి మీ సమ్మర్ క్యాంప్స్ ప్రత్యేకత ఏంటి?
సో మా సమ్మర్ క్యాంప్లో ప్రత్యేకత ఏంది అని అంటే, ఫస్ట్ అయితే నేను చదువుతో పాటు నేను నేర్చుకున్న క్లాసికల్ Dance నా విద్యని నలుగురికి పంచాలని అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ ప్రత్యేకత. అంటే నేను బీయింగ్ అ స్టూడెంట్ ఇది చేస్తున్నా అంటే పిల్లలకు కూడా ఆసక్తి కలుగుతుంది. మళ్ళీ నేను వాళ్ళతో ఫ్రెండ్లీ ఉంటే అదే నాకు కూడా సెలవులే.
నీకు కూడా ఇప్పుడు సెలవులే కదా.
సో నా టైంని నేను వేస్ట్ చేయకుండా నా ప్యాషన్ని ఫాలో అవుతూ పిల్లలకి నేర్పిస్తున్నా అన్నమాట.
<laughs>
సో వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది, వాళ్ళకు కూడా క్లాసికల్ డాన్సెస్ గురించి తెలుస్తాయి, మన కల్చర్ ట్రెడిషన్ మళ్ళీ ముందుకు వస్తుంది వాళ్ళ ద్వారా, వాళ్ళు కూడా నలుగురికి నేర్పిస్తారు అన్న దీంతో నేర్పిస్తున్నా నేను. సో నెక్స్ట్ నేను పాతకాలం ఆటలు నేర్పిస్తున్నా అన్నమాట. లైక్ పిల్లలకు కూడా మన పాత ఆటలు ఏంటో అసలు తెలుస్తలేదు, వీడియో గేమ్స్, ఫోన్స్ వీటిలలోనే ఉంటారు పిల్లలు కూడా. సో వాళ్ళకు కూడా మన పాత ఆటలు, మనం ఫిజికల్ గా చాలా వర్క్ చేస్తుండే మన పాత వాళ్ళు, ఇప్పుడు అసలు అంత లేదు, పిల్లలు కూడా అంత స్ట్రాంగ్ గా ఉంటలేరు. సో నా క్యాంప్ లో నేను పిల్లల్ని ఎంతవరకు అయితే అంతవరకు ఎంగేజ్ చేయనీకి చూస్తా, వేరే వేరే వర్క్స్ లో గానీ ఆటలల్లో గానీ. సో వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళు డైవర్ట్ అయిపోతారు, అసలు ఫోన్ వరకు వెళ్దామన్న థాట్ కూడా రాదు. వాళ్ళని ఇంట్లోనే బిజీ ఉంచితే వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే చేస్తారు. సో అది నా ప్రత్యేకత. మళ్ళీ ఇంకొకటి నేను ముందు కూడా చెప్పిన, మీరు రెగ్యులర్ క్లాసెస్లో ఎంత నేర్చుకుంటారో దానికంటే ఫోర్ టైమ్స్ ఎక్కువ నేను నేర్పిస్తా, that పర్ఫెక్ట్గా నేర్పిస్తా.
అవంతి, ఇప్పుడు చాలా మంది పిల్లలకు కొంతమంది ఇంటి పట్టునే ఉండి ఆడుకోవాలనుకుంటారు, కొంతమందికి ఏమో ఇట్లా వెళ్ళి ఆటలు ఆడుకోవాలి, తల్లిదండ్రులకు కూడా ఆసక్తి ఉంటుంది, పిల్లలకు కూడా ఆసక్తి ఉంటుంది. అయితే కొంతమందికి సమయం సరిగా కుదరదు. మరి మీ క్యాంపు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది, టైమింగ్ ఏది పెట్టుకున్నారు అన్నట్టు?
మేము మార్నింగ్ పెట్టుకున్నామండి, ఎయిట్ టు లెవెన్ నా క్యాంప్ టైమింగ్. అంటే ఎయిట్ టు లెవెన్ ఎందుకు అని అంటే ఫస్ట్ అయితే సమ్మర్లో ఎండలు చాలా ఉంటున్నాయి ఆదిలాబాద్లో. సో అంటే పేరెంట్స్ కూడా పిల్లలను బయటికి తీసుకురారు. మార్నింగ్ టైంలో ఏంటంటే కొంచెం ఎండ తక్కువ ఉంటుంది, పిల్లలకు కూడా ఒక డైలీ యాక్టివిటీ లాగా మంచిగా ఫిజికల్ యాక్టివిటీ కూడా అవుతుంది అని చెప్పేసి మేము మార్నింగ్ పెట్టేసుకున్నాం మా టైమింగ్స్ ఎయిట్ టు లెవెన్. వాళ్ళకి పిల్లలకి ఆ టైంలోనే మేము అంటే వాళ్ళ హెల్త్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి వాటర్ కానీ వాళ్ళకి ఫ్రూట్స్ ఏదో ఒక బ్రేక్ఫాస్ట్, అంటే ఎవరైనా తిని రాకపోతే వాళ్ళకి కూడా బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తున్నాం ఎవ్రీడే. అదే మేము అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ టైమింగ్స్ అనేటి సెలెక్ట్ చేసుకున్నాం అన్నట్టు.
ఎట్లా ఆసక్తి చూపిస్తున్నారు మరి పిల్లలు మీ క్యాంప్కి రావడానికి? స్టార్టింగ్ లో ఎట్లుండే?
స్టార్టింగ్ ఫస్ట్ అయితే ఎవరికి తెలియదు క్యాంప్ జరుగుతుందని. అయినా మేము అంటే ఎంతవరకు అయితే అంతవరకు చెప్పనికి ట్రై చేసినాం. ఫస్ట్ డే వచ్చారు ఒక థర్టీ మెంబర్స్ వరకు వచ్చారు. ఇక వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు వాళ్ళ పక్కింటి వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఫోన్ చేసి వాళ్ళు చెప్పడం ద్వారా ఇప్పుడు ఊర్లలో నుండి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. తలమడుగు నుండి వస్తారు, గుడి అత్నూరు నుండి వస్తారు, నిరాల నుండి వస్తారు పిల్లలు. ఇట్లా అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల చెప్తే కూడా ఇప్పుడు వాళ్ళు ఒక టెన్ ట్వెల్వ్ మెంబర్స్ వచ్చే వాళ్ళు ఉన్నారు బయట నుండి. సో వాళ్ళందరూ కలిసి రావడం, మళ్ళీ టైంకి వస్తారు, ఎయిట్ అంటే ఎయిట్కి వస్తారు. వాళ్ళ పంక్చువాలిటీ చాలా ఎక్కువ పెరిగిపోయింది అన్నట్టు. సో టైం సెన్స్ మెయింటైన్ చేస్తారు పిల్లలు, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది వాళ్ళది కూడా, ఎంగేజ్ అవుతారు పిల్లలు, సోషల్ యాక్టివిటీస్ లాగా చాలా ఇన్వాల్వ్ అయిపోతారు అన్నట్టు. వాళ్ళకి ఎవరితో ఎలా మాట్లాడాలా, the way of speaking, the way of behaving, అట్లా అన్ని అంటే చాలా డిసిప్లిన్ గా రెస్పెక్ట్ఫుల్ గా నేర్పిస్తున్నాను.
ఒక నాట్యమే కాకుండా పిల్లలకు ఇవి వ్యక్తిత్వ వికాసం కూడా మీరు నేర్పిస్తున్నారు అన్నట్టు. మీ శిక్షణ శిబిరం ఇది ఒక పార్ట్ టైం లాగా చేస్తున్నా అంటున్నారు. మీరు నేర్చుకున్న విద్యని నలుగురికి పంచాలనే ఉద్దేశంతో మీరు ఈ శిక్షణ శిబిరాన్ని నిర్వహిస్తున్నా అంటున్నారు కదా. అయితే ఇప్పుడు మీ దగ్గర నేర్చుకున్న పిల్లలు ఇంకా ముందు ముందు మంచి అవకాశాలు వచ్చి వాళ్లకు అట్లాంటి ఏమన్నా ఆశయాలు ఉన్నాయా మీకు? మంచి అవకాశాలు కల్పించాలి పిల్లలకు, డాన్సర్స్గా ఎక్కడైనా ప్రోగ్రామ్స్ నిర్వహిస్తే వాటిలో పార్టిసిపేట్ చేసే అవకాశం నా దగ్గర నేర్చుకున్న పిల్లలకు కల్పించాలనే అట్లాంటి ఆశయాలు ఏమన్నా ఉన్నాయా?
అంటే నేను చిన్నప్పటి నుండి నేర్చుకున్నా కాబట్టి నాకు చిన్నప్పటి నుండి నాకు నా ప్యాషన్నే ప్రొఫెషన్గా ఉండాలా అని నేను ఎప్పటికీ అంటే ఆ ఒక థాట్ ఉండే నాకు, అది నా గోల్ యాక్చువల్లీ.
అనుకుంటారు.
సో నేను నా ప్రయత్నం, ఇప్పుడు నాకు ఆబ్వియస్లీ ఒక సెక్యూరిటీ లేదు, నేను నా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన తర్వాతనే ఒక డాన్స్ అకాడమీ పెడితే అప్పుడు నేను ఇంకా పిల్లలని ప్రోగ్రామ్స్కి తీసుకెళ్ళడం, వాళ్ళని ఎగ్జామ్స్ రాపియడం, వాళ్ళకి ఒక ప్రాపర్ రికగ్నిషన్ ఇప్పిద్దామనే నా గోల్. ఇప్పుడు కూడా ప్రోగ్రామ్స్ ఇప్పిస్తా నేను, అంటే కానీ అంత ఇప్పుడు నాకు వస్తాయి అది అట్లా.
మీకే అవకాశాలు వచ్చే టైం ఇది.
సో నాకు వచ్చిన అవకాశాలని కూడా వాళ్ళతో పంచుకుందామనే నేను ఈ క్యాంప్స్ క్యాంప్స్లో కానీ ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు కానీ త్రీ త్రీ ప్రోగ్రామ్స్ ఇప్పించామన్నట్టు పిల్లలతో.
ఆలోచిస్ ఆలోచనలో ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్ని ప్రోగ్రామ్స్ చేసిండ్రు మీరు స్టేజ్ ప్రోగ్రామ్స్ అవంతిక?
నేను చాలా అంటే నేను చిన్నప్పటి నుంచి కాబట్టి నేను నా ఫస్ట్ ప్రోగ్రామ్ ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు హైదరాబాద్లో గచ్చిబౌలి స్టేడియంలో చేశాను. అది వరల్డ్ రికార్డ్ అయింది. సో నా ఫస్ట్ ప్రోగ్రామ్ వరల్డ్ రికార్డ్ అవ్వడం, ఆ తర్వాత నా జర్నీ స్టార్ట్ అయింది.
ఆహా.
సో ఆల్మోస్ట్ అసలు ఇండియా మొత్తంలో మేము ఒక ఫైవ్ హండ్రెడ్ స్టేజ్ షోస్ అయితే చేసి ఉంటాం, అంటే టెన్ ఇయర్స్ స్పాన్లో అన్ని ప్రోగ్రామ్స్ చేసినాం. ఎందరు కొత్త కొత్త ప్లేసెస్, కొత్త కొత్త మనుషులు, కొత్త ఆర్ట్స్ని కూడా చాలా తెలుసుకున్నాం. ఇప్పుడు మేము ప్రతి ప్రోగ్రామ్కి వెళ్తే కూడా మాకు అక్కడ ఒక కొత్తగా ఏదో ఒకటి నేర్చుకోవడానికి దొరుకుతుండే అన్నట్టు.
ఇప్పుడు మీ గురువు ఏకవీర దగ్గర వారి సారథ్యంలో ఎన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ అయినరు?
వారి సారథ్యంలోనే ఇన్ని ప్రోగ్రామ్స్ ఫైవ్ హండ్రెడ్ ప్రోగ్రామ్స్ వరకు ఇప్పించింది మ్యామ్. మొత్తం ఆల్ ఇండియాలో ఒక ఫైవ్ హండ్రెడ్ స్టేజ్ షోస్ చేసినాం, right from Delhi to Tamil Nadu, Karnataka, ఇవన్నీ పై నుండి కింది వరకు అన్నీ చేసినాం అన్నట్టు.
ఇప్పుడు మీకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసిందిగా, నేను నాట్యంలో ముందుకు వెళ్ళగలుగుతా, నాట్యంలో నేను ఏమైనా చేయగలుగుతా, నా గోల్ని నేను సాధించగలుగుతా అనే ఒక దృఢ నమ్మకం అనేది మీకు వచ్చేసింది.
అవును
మీ గురువు సారథ్యమే కానివ్వండి, వాళ్ళు ఇచ్చిన సహాయ సహకారాలే కానివ్వండి, నేర్పించిన విద్య ద్వారా. అయితే మరి మీరు ఇప్పుడు చదువుకుంటున్నావు కదా అవంతిక, చదువుకుంటూ నీ ప్రొఫెషన్లో కొనసాగుతున్నావు.
అవునవును అవును.
మరి చదువులో ఏమేంటి నీ గోల్ ఏంటి, అసలు ఏం సాధించాలనుకుంటున్నావు?
నేను ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇంటర్ సెకండ్ ఇయర్ తర్వాత నాకు మంచి ఒక ఎన్ఐటి కానీ ఐఐటి కానీ అందులో సీట్ సాధించాలని నా గోల్ అన్నమాట.
దాని తర్వాత if time permits నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతా. బట్ Then ఈ ప్రాసెస్లో నేను డాన్స్ని వదులుకోవాలని అనుకుంటలేను.
హ్మ్.
I always want dance.
అనుకోవట్లేదు.
అంటే ఒక సైడ్లో dance కంపల్సరీ.
హ్మ్.
ప్యాషన్ అసలు వదులుకోవద్దు. అంటే నేననే కాదు, ఎవరికన్నా ఒక ప్యాషన్ ఉంది అని అంటే దాన్ని ఫాలో అవ్వాలి.
అవ్వాలి.
మేబీ ప్యాషనే మీ ప్రొఫెషన్ అవ్వచ్చు, ప్యాషన్లోనే మీకు ఎక్కువ గుర్తింపు రావచ్చు.
ఆ! ఆ! అదే ప్యాషన్‌నే ప్రొఫెషన్‌గా మలుచుకోవాలనుకుంటున్నావు గదా నువ్విప్పుడు.
అఫ్ కోర్స్ అనుకుంటున్నాను నేను.
హ్మ్.
నా ఫస్ట్ గోల్ అదే యాక్చువల్లీ, ప్యాషన్ని ప్రొఫెషన్గా తీసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామంది ప్యాషన్ని వదులుకుంటారు అన్నమాట. సో ప్యాషన్ని ప్రొఫెషన్గా తీసుకోవడమే నా గోల్ అన్నమాట.
అంటే నువ్వు ఆదిలాబాద్‌లో ఒక నాట్య మయూరిగా వాళ్ళలో ఎంతమందైతే నాట్యం చేసేవాళ్ళున్నారో వాళ్ళలాగా నువ్వు గూడా ఒక నాట్య మయూరిలాగా అవ్వాలనుకుంటున్నావు గదా ఆదిలాబాద్‌లో.
కాజ్ అవ్వాలనుకుంటున్నా.
<chuckles>
అంటే నాట్యమై ఆబ్వియస్లీ ఫస్టే అయిపోయినాం యాక్చువల్లీ నాట్యమయూరులం.
అంతే. అంతే.
ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు నాకు తెలిసి ఆదిలాబాద్లో లేరు.
హ్మ్. అవును. ఇంకా చాలా మందికి నువ్వు నేర్పిస్తున్నావు గూడా.
నేర్పిస్తున్నారు వాళ్ళు కూడా.
హ్మ్.
ఇంకా కొన్ని ఇయర్స్ అయినాక చెప్పలేం, వాళ్ళు కూడా నాలాగా నేర్చుకొని అవుతారు.
నాట్యం నేర్పించే వాళ్ళు అయితరు. అవ్వచ్చు గూడా.
అవును.
ఓకే. ఇప్పుడు ఆదిలాబాద్‌లో నాట్యం అనేది దీని ప్రాముఖ్యత ఎట్లుంది మరిప్పుడు ప్రస్తుతానికి?
నాట్యము అని అంటే ఎక్కువ మందికి తెలీదు ఫస్ట్ అయితే.
హ్మ్. హ్మ్.
నాట్యం అనగానే వీళ్ళు ఏదో సినిమా పాటల పైన dance చేయడము, హిప్ హాప్, రాక్ అండ్ రోలో, సినిమాలు, ఐటమ్ సాంగ్స్ ఇవే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే మన ట్రెడిషన్ కల్చర్ అసలు ఎక్కడ కనిపిస్తలే, ఎవరు అంత ఇంట్రెస్ట్ కూడా చూపెట్టకపో ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎట్లయిందనంటే ఈ సమ్మర్ క్యాంప్స్ వల్ల కానీ, లేకపోతే స్కూల్లో అయ్యే షోస్ వల్ల కానీ మన ట్రెడిషన్ కల్చర్ని ముందరకు తేవాలి, మనం కూడా ఫాలో అవ్వాలా అని ఒక చిన్న తపన పిల్లలలో ఏర్పడింది అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ తల్లిదండ్రులకు కూడా అంతే ఆసక్తి. సో ఇప్పుడు ఆదిలాబాద్లో చాలామంది నేర్పిస్తున్నారు క్లాసికల్ డాన్సెస్.
హ్మ్.
సో వాళ్ళ దగ్గర కానీ నా దగ్గర కానీ పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు నేర్చుకోనికి.
అవునవును. హ్మ్. హ్మ్.
బట్ then అంత ఫాలో అవుతలేరు అన్నమాట.
హ్మ్.
ఇప్పటికన్నా ఇంకన్నా ఒక హండ్రెడ్ పర్సెంట్లో నుండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు వెస్టర్న్ కల్చర్ని అడాప్ట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సో నా ఒపీనియన్లో మనం మన ట్రెడిషన్ని కల్చర్ని కాపాడుకోవాలన్నమాట.
కాపాడుకోవాలి.
సో అందుకని పిల్లల్ని కూడా నేను మోటివేట్ చేస్తా, ఎంకరేజ్ చేస్తా టు లెర్న్ కూచిపూడి, భరతనాట్యం ఇట్లాంటి మన ట్రెడిషనల్ డాన్సెస్ అని నేర్పించాలని.
హ్మ్. సాంప్రదాయ నృత్యాల్ని నేర్పించే ప్రయత్నం చేస్తావు. అయితే ఎప్పుడు సంగీతం వైపు మనసు వెళ్ళలేదా మరి? ఎప్పుడు నాట్యంలోనే ఉందా?
సంగీతంలో అని అంటే నేర్చుకున్నా నేను సంగీతం కూడా, కానీ నాకు సంగీతం కంటే డాన్స్లో ఎక్కువ ఇంట్రెస్ట్.
హ్మ్.
సో నేను dance వైపు వెళ్ళిన అన్నమాట.
ఇంట్రెస్ట్ అనిపించింది. హ్మ్. ఇప్పుడు ఈ వేసవి శిక్షణా శిబిరం ఎక్కడ నిర్వహిస్తున్నావు మరి?
ఇది వినాయక్ చౌక్లో ఉన్న శ్రీరామకృష్ణ గోపాల మఠంలో నిర్వహిస్తున్నా.
గ్ ఇప్పుడు చాలామంది పిల్లలకు ఈ శిక్షణ, వేసవి శిక్షణ శిబిరంలో సమ్మర్ క్యాంప్ కింద ఎన్నో నేర్చుకోవాలని ఉంటది. కొందరికి ఆర్థికంగా కొంచెం వెసులుబాటు ఉండదన్నట్టు. దాంతోటి నేర్చుకోలేకపోతారు. అసంతృప్తిగా ఫీల్ అవుతారు. మీ దగ్గర మరి ఈ ఫీజు వివరాలు, ఎట్లా నేర్పిస్తున్నారు? అంటే ఒక ప్రొఫెషనల్గానే తీసుకొని పిల్లలకు నేర్పిస్తున్నారా? నీ ఆలోచన ఎట్లుంది?
లేదు. నేను అంటే ఎర్నింగ్ బేసిస్ పైనయితే అస్సలు క్లాసెస్ పెట్టడం జరగదు. నేను తీసుకుంటున్న ఫీజు చాలా తక్కువ. అది కూడా నా దగ్గరకు ఒక రూపాయి రాదు. నేను మొత్తం ఆర్ఫన్స్‌కి, అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి వీళ్ళకే డొనేట్ చేద్దామన్న దీంతోనే నేను ఫీజు పెట్టిన.
హ్మ్. హ్మ్.
ఆర్ ఎల్స్ నాకు అవసరం లేదు డబ్బులు.
హ్మ్. హ్మ్.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి మీరు చారిటీ కింద డబ్బులు ఇవ్వండి అనంటే ఎవరు ముందరికి రారు.
రారు.
ఇట్లా మీకు అంటే దీంట్లో మీ పిల్లలకు గూడా ఎడ్యుకేషన్ దొరుకుతుంది. అంటే dance పరంగా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక్కడ మీరు మంచి పని ఒకటి చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఇట్లా ఆర్ఫన్స్‌కి ఇవ్వడము, మళ్ళీ గోశాలలో దానం చేయడం.
హ్మ్. ఆ! అవును.
అట్లా. ఇప్పుడు మీకెవరికి టైం ఉండదు. మీరెళ్ళి అక్కడ డబ్బులు ఇవ్వాలా అన్నా గూడా కొందరు ముందరికి రారు.
రారు. రారు.
ఫీజు పరంగా తీసుకున్నా అన్న వాళ్ళకు ఉపయోగపడతదేమో అన్న దీంతోని నేను చార్జ్ చేస్తున్నా అన్నమాట.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు నేర్పించేది ఒక మఠంలో, గోపాలకృష్ణ మఠంలో నేర్పిస్తున్నారు కాబట్టి, అంటే అది మఠానికి సంబంధించిందేనా మీరు నేర్పించే శిక్షణ?
అవును. లేదు. లేదు. ఓహ్! అస్సలు లేదు. మఠానికి సంబంధం లేదు. అంటే నేను మఠంలో ఎందుకు నేర్పిస్తున్నానంటే ఒక సాంప్రదాయ నృత్యం.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అక్కడిక్కడ ఎందుకు ఒక గుడిలో జరిగితే చాలా బావుంటదన్న దీంతోని మఠంలో పెట్టుకున్నాం అన్నట్టు.
ఓకే. ఉద్దేశంతో. ఓకే. ఓకే.
సో, మఠంకి అసలు సంబంధం లేదు.
హ్మ్.
తర్వాత నేను తీసుకునే డబ్బులు గూడా మఠానికెళ్ళయి, నాకెళ్ళయి మొత్తం చారిటీ కిందనే ఎళ్తాయి.
హ్మ్. జమ అవుతూ ఉంటాయి.
ఆ!
మరి దానికోసం కొంతమంది ఇప్పుడు మన ముచ్చటను విని ఇంకా నీ దగ్గర నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మరి నీ ఫోన్ నంబర్ తెలియజేస్తే వాళ్ళు నిన్ను సంప్రదించే అవకాశం ఉంటుంది. మరి నీ ఫోన్ నెంబర్ చెప్తావా?
నా ఫోను నంబర్ వచ్చేసి nine one eight two eight one three nine one three.
హ్మ్. ఈ కూచిపూడి, భరతనాట్యం ఇవన్నీ మంచిగా పిల్లలకు నువ్వు నేర్చుకున్న నీ శిక్షణను నలుగురికి పంచుతూ, నీ చదువులో కూడా నువ్వు మంచి ఫలితాలని సాధిస్తూ, నీ నాట్య కళను ఇంకా ముందుకు తీసుకెళ్తూ, నాట్యంలో నువ్వు ఇంకా మంచి మంచి మెరుగులు దిద్దాలని, నీ ద్వారా చాలామంది పిల్లలు శిక్షణ పొందాలని, వాళ్ళు కూడా ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు అవంతిక, ఇప్పటి వరకు చాలా విషయాలు తెలియజేసినందుకు.
ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.